Welcome to TV999 NEWS. ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో ఆదివాసీ సర్పంచ్లకు ఘనంగా సన్మానం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం యాపలగడ్డ పగిడిద్ద రాజుల గడ్డల దగ్గర ఆదివాసీ సంక్షేమ పరిషత్ గుండాల మండల అధ్యక్షులు పూనెం రమణబాబు అధ్యక్షతన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సన్మాన కార్యక్రమానికి గుండాల మండల సర్పంచ్లు పాల్గొని సన్మానాన్ని స్వీకరిస్తూ ఈ సమావేశంలో కోరం సీతారాములు, కల్తీ రాధ, ముత్తాపురం కల్తీ రజిత, లింగంగూడెం సర్పంచ్ చింతా వెంకటేశ్వర్లు, దామరతోగు కల్తీ కృష్ణారావు, సాయనపల్లి కల్తీ కృష్ణవేణి, ఈసం సుమలత, ఢిల్లీ వసంతరావు మరియు ఉప సర్పంచ్లకు ఘనంగా సన్మానం చేయడం జరిగింది. ఈ సమావేశంలో ఆదివాసీ నాయకులు మాట్లాడుతూ అది ప్రతి ఆదివాసీ గూడెం జోడెం ఘాట్ కేంద్రం చేసుకుని ఉద్యమానికి సిద్ధం కావాలని, అలాగే మన మండలంలో 1/70 చట్టాన్ని ప్రతిష్టంగా అమలు చేయడానికి మీరు కృషి చేయాలని అన్నారు. రాబోయే రోజుల్లో లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలి అనే నినాదానికి మీ తోడ్పాటు అందించాలని ఈ కార్యక్రమంలో ఆదివాసీ సంక్షేమ పరిషత్ జిల్లా అధ్యక్షులు వాగబోయిన చంద్రయ్య దొర, ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర కార్యదర్శి సరప విష్ణు, తుడుందెబ్బ రాష్ట్ర కార్యదర్శి కోడెం వెంకటేశ్వర్లు, తుడుందెబ్బ ప్రధాన కార్యదర్శి ముక్తిరాజు, తుడుందెబ్బ ప్రచార కార్యదర్శి తాటి మధు, పెండకంట్ల మహేందర్, గొగ్గిళ్ల సుధాకర్, పూనెం వసంత్, ఎదలపల్లి వసంత్, కల్తీ జోగయ్య, మోకాల కృష్ణ, నరసయ్య తదితరులు పాల్గొన్నారు.
కానీ ఏ ఆదివాసీ మీటింగ్ పెట్టుకున్నా కానీ ఆదివాసీల ఐక్యత వర్ధిల్లాలి, ఆదివాసీ ఐక్యత వర్ధిల్లాలి అని చెప్పి మనం నినాదాలు చేస్తూ ఉంటాం. అయితే మన ఆదివాసీ సంఘాలలో చాలా సంఘాలు ఉన్నాయి. మనం ఆదివాసీలు అన్నప్పుడు అందరం ఒకటే కదా, ఇన్ని సంఘాలు ఎందుకు అని చెప్పి నాకు చిన్న సందేశం ఉండేది. ఆదివాసులు అయినప్పుడు ఇన్ని సంఘాలు ఎందుకు, ఒక సంఘం ఉంటే బాగుంటుంది కదా. ఒక్కొక్క సంఘంగా ఏర్పడి ఎవరికి వాళ్ళమే ఆదివాసీల ఐక్యత వర్ధిల్లాలి, ఆదివాసీల ఐక్యత వర్ధిల్లాలి అని చెప్పేసి నినాదం చేస్తున్నాం. కానీ ఆ ఐక్యత అనేది రావట్లేదని చెప్పేసి నాకు అనిపించింది. ఆ ఐక్యత వర్ధిల్లాలి అని అంటే అందరం ఒకటైతేనే కదా వర్ధిల్లేది. నాకు సందేశం ఏర్పడేది ఒకప్పుడు. అంటే నేను ఎప్పుడు కూడా క్షమించాలి సరే, ఆదివాసీ సంఘాలకు నేను ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నాకు చేతనైన సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటున్నాను, ఇప్పటికి కూడా చేస్తూనే ఉంటా. కానీ నా సందేశం అదన్నమాట. అరే ఆదివాసీలు ఐక్యత వర్ధిల్లాలి అంటే ఒకటి అయితేనే కదా వర్ధిల్లేది. కానీ నాలుగు సంఘాలు పెట్టిన నాలుగు రకాలుగా ఉన్నట్లయితే అది వర్ధిల్లడం సాధ్యమైద్దా అని చెప్పి నా సందేశం. మీరు ఎవరు కూడా సరే రకరకాల సంఘాలు ఉండొచ్చు, వాళ్ళు తప్పుగా అనుకోవద్దు అని చెప్పేసి నా
ఇది ఎక్కడ జరిగినా ఇదే ప్రధానమైనటువంటిది. ముందు చూపుతో బయలుదేరవలసినటువంటి అవసరం ఉంది ఈ సందర్భంలో తెలియజేస్తూ, ఇవాళ మన కేవీఆర్ అన్న కానీ, సత్యమన్న కానీ, రామకృష్ణ సార్ కానీ వీళ్ళందరూ కూడా చాలా విషయాలు మన ముందు వివరించారు. ఈరోజు ఈ టెంట్ కింద ఈ దేవుని దగ్గర మాట్లాడుకున్నటువంటి మాటల్ని ఆచరణలో పెట్టవలసినటువంటి అవసరం కూడా మన మీద ఉంది. ఎందుకు దామర్తోగు సర్పంచ్ గారికి బాధ, ఆవేశన, బాధలో నుండి వచ్చినటువంటి దుఃఖం ఎందుకు వచ్చిందంటే, నా సంఘం, నా జాతి ఎందుకు ఇక్కడ కనుమరుగైపోతుంది, మొత్తం ఆదివాసీ గిరిజన గ్రామాలు ఉన్నప్పటికీ చదువుతోటి మధ్యంతరంలోనే చదువు వదిలేసుకున్న ఈ సంఘం కోసం కానీ ఈ జాతి కోసం కానీ పనిచేసేటువంటి పరిస్థితి లేకుండా పోయింది అని అటువంటి తనలో ఉన్నటువంటి బాధని మన ముందు ఎల్లబుచ్చాడు. అంటే ఇకనైనా మనం ఉన్నటువంటి సంఘాలుగా సమస్య మీదకి వచ్చినప్పుడు ఏ సంఘమైనా కావచ్చు, కానీ ఇది ఆదివాసీ సమస్య అనుకున్నప్పుడు ఐక్యతతోటి ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఎందుకు చెప్తున్నానంటే అది పోస్టు సత్యన్నకి బాగా తెలుసు. మా పక్కలో ఉన్నటువంటి 70 ఎకరాల అడవిని జంగిట్లోనే పట్టాలు చేయించుకున్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రానికి గుండాల మండలానికి మండల కేంద్రానికి వచ్చేసినటువంటి 5 కుటుంబాలే 70 ఎకరాల పట్టని అడవిల్ని సాగు చేశారు. ఆనాడున్నటువంటి జవాజి లక్ష్మీనారాయణ గారు దానికి చేయూతనిచ్చి అప్పుడున్నటువంటి కొడి వెంకటేశ్వర్లు గారు, పోస్టు సత్యం గారు 3 ఊర్లకి ఆ భూమిని ఎవరైతే శ్రమ పడ్డారో వాళ్ళకి పంచాలనే అటువంటి అవగాహనతో వాళ్ళు ఎవరైతే వలసొచ్చి అడవికి పట్ట చేయించుకున్నారో ఆ పట్టని కూడా మనం తిరస్కరించి
చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలకి వారు వారి పరిష్కారాన్ని ఎంచుకునేటువంటి ఒక వేదిక కావాలి ఇది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి సర్పంచులకి ఒకరికొకరికి మంచి పరిచయాలు ఏర్పడతాయి. కనుక ఈ భవిష్యత్తు ముందుకు తీసుకుపోవడానికి ఒక ప్రోగ్రాంగా మనం భావించడం జరిగింది. గతంలో ఏనాడు కూడా మనకు ఉన్నటువంటి సర్పంచుల్ని కానీ ప్రజాప్రతినిధుల్ని కానీ ఎవరిని కూడా మనం ఈ రకంగా మనం సన్మానించుకోలే. కాకపోతే ఆయా పంచాయతీలల్లో వారి వారి సర్పంచుల్ని సన్మానించుకోవచ్చు. కానీ మండల స్థాయిలో జరగడం అయితే ఇదే ప్రథమని నేను అనుకుంటున్నాను.
అయితే ఇదే ప్రథమం అని అనుకుంటున్నాము. కనుక ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు మరొకసారి ఈ సర్పంచులు, ఉప సర్పంచులు అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇవాళ మనం కోల్పోతున్నటువంటి అంశాలు ఉన్నాయి. వాటిని ఏ విధంగా సాధించుకోవాలనేటువంటి అంశాలు కూడా మనం చర్చించుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. కానీ ఈ సమయం కొంత సమయభావం లేకపోవడం కారణంగా మీరు కూడా సరే అర్థం చేసుకొని మనం ముందుకు సాగాలని చెప్పేసి కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి సభ అధ్యక్షులు పూర్ణ రమణ బాబు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై ఆదివాసీ! వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత!
అందరూ కూడా క్షమించాలి. ఓ 5-10 నిమిషాలు అటు ఇటు అయితేనే ఉంటుంది. కాకపోతే ఈ యొక్క వేదికని ఇంత ఐక్యతకి ఈ యొక్క ప్రోగ్రాం సక్సెస్ చేయటం వెనక చాలా కృషి ఉంటుంది. ఆ కృషి ముందు ఈ గంట అర్ధ గంట పెద్ద గొప్ప విషయమేం కాదనుకుంటున్నాం. కనుక ఈ యొక్క సభను ఉద్దేశించి మన ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సంప విష్ణుని కూడా ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! సభాధ్యక్షులకు నమస్కారం. అలాగే వేదికను అలంకరించినటువంటి గుండాల మండల ఆదివాసీ సర్పంచులకు, అలాగే ఉప సర్పంచులకు ఆదివాసీ సంక్షేమ పరిషత్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు ఆదివాసీ అనే పదానికి కొన్ని ప్రాంతాల్లో ఆదివాసీ అంటే వాడు వేరే వాడు, పార్టీ అంటే మనది, ఆదివాసీ అంటే వాడెవడు, అది ఒక పార్టీ అనేటటువంటి సందర్భాలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా ఆదివాసీ సర్పంచులు అందరూ కూడా, ఆదివాసీ సర్పంచులు ఒకసారి ఆలోచన చేయండి. ఆదివాసీలం అంటే మనమే అని ముందు సర్పంచులుగా ఉన్నటువంటి మీరు ఒకసారి మన గ్రామ పంచాయతీలో తెలియజేయండి. అలాగే ఈ యొక్క ఆదివాసీ సర్పంచులకు ఇంకొక టాస్క్ కూడా రాబోయే రోజుల్లో ఉన్నది. ఎందుకు అంటున్నామంటే మనకు జటిలమైన సమస్య ఆల్రెడీ కనబడతా ఉన్నది. మన పంతులు చెప్పిండు, 50% కంటే తక్కువే మన విద్య ఉన్నది, ఉద్యోగం ఉన్నది. ఏజెన్సీ ప్రాంతం ఏమో ఫిఫ్త్, సిక్స్త్ షెడ్యూల్ ఏమో పూర్తిగా మనదైనప్పుడు మరి ఉద్యోగం ఎందుకు తక్కువ ఉన్నది, విద్య ఎందుకు తక్కువ ఉన్నది, మన ఉపాధి ఎందుకు తక్కువ ఉన్నది అనేది కూడా ప్రజాప్రతినిధులుగా మీరు ఒకసారి గమనించండి. మేము ఆదివాసీ సంఘాలుగా మేము రోడ్ల మీద ఉద్యమాలు చేస్తూ ఉన్నాము, హక్కుల కోసం పోరాటం చేస్తూ ఉన్నాము. ఎవడి వల్ల మన హక్కు కోల్పోతా ఉన్నాము, ఎవడు మన హక్కుని కాలరాస్తా ఉన్నాడు, ఎవడు మన
ముందుగా మమ్మల్ని ఇక్కడికి పిలిపించిన ఆదివాసీ సంఘం విద్యార్థులందరికీ మరియు నా తోటి సర్పంచులకు, ఉప సర్పంచులకు మరియు ఇక్కడికి విచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
ఏ గ్రామ పంచాయతీ సర్పంచ్?
నాది చెమ్మురుగూడెం గ్రామ పంచాయతీ. ఈ సంవత్సరంలో సర్పంచ్గా ఎన్నికయ్యాను కాంగ్రెస్ తరఫున. మీరు పిలిపించి మమ్మల్ని గుర్తించి ఏ పార్టీతో సంబంధం లేకుండా ఆదివాసీ బిడ్డలుగా మమ్మల్ని ఇక్కడికి పిలిపించి సన్మానం చేస్తున్నందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మరియు మీరు కోరుకున్నట్టుగా ఖచ్చితంగా మన ఆదివాసీ బిడ్డల కోసం మా సహాయ సహకారాలు తప్పకుండా అందిస్తామని తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
నా పేరు కల్తి కృష్ణవేణి, సాయనపల్లి పంచాయతీ సర్పంచ్. నేను అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మమ్మల్ని గుర్తించి ఇక్కడికి పిలిచినందుకే మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అందరం కొత్తగా అడుగులు నేర్చుకుంటున్న వాళ్ళమే కాబట్టి ఏమన్నా మిస్ అయితే క్షమించండి.
నా పేరు కల్తి రజిత, మామకన్ను గ్రామ పంచాయతీకి సర్పంచ్ని. ఏకగ్రీవంగా చేశారు, ఏ పార్టీకి సంబంధం లేకుండా. ఇక్కడ సభకు నమస్కారం. ఆదివాసీ సంఘం వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను కూడా ఆదివాసీ బిడ్డలకి ఏదన్నా సహాయం చేస్తాను, మీ వెనక నేను ఉంటానని కోరుకుంటున్నాను.
నా పేరు కల్తీ రాధ, నాది ముత్తపురం గ్రామ పంచాయతీ. నా గెలుపుకి ముఖ్య కారణం ఆదివాసులే. ఆదివాసుల్ని మాత్రం ఇక నేను ఎన్నడి మరవను. వాళ్ళతో నేను ఉంటాను. ఏ పనైనా ఏ సహకారమైనా వాళ్ళకి అందిస్తాను.
సరే, మీడియా మిత్రులకు నా పేరు కొమరం సీతారాములు, యాపలగడ్డ గ్రామం, గుండాల జీపీ. ఇది రెండోసారి సర్పంచ్గా ఎన్నుకోవటం జరిగింది. ఇవాళ ఈ సన్మాన కార్యక్రమానికి ఆదివాసీ సంఘాలు మంచి నైపుణ్యతని అందించిందనే అటువంటిది నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి సమాజంలో ఆదివాసీ సమాజం ఎక్కువ ఉంది. అందులో ఉన్నటువంటి వాటిని ఆ ఆదివాసీ చట్టాలు ఏవైతున్నాయో ఆ చట్టాలని అమలు చేయటం కోసం నా వంతు కృషి ఆదివాసీలకి రుణపడి ఉంటుందని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
నా పేరు చింత వెంకటేశ్వర్లు, లింగగూడెం సర్పంచ్. నేను తుడుందెబ్బ జిల్లా ప్రధాన కార్యదర్శిని, భద్రాద్రి కొత్తగూడెం. ఈరోజు నేను ఏ చట్టాల కోసం అయితే నిలబడి ఆదివాసులు నన్ను గెలిపించారో అయ్యే చట్టాల కోసం నిరంతరం శ్రమిస్తూ పనిచేస్తున్నానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఏ గ్రామ పంచాయతీ?
లింగగూడెం గ్రామ పంచాయతీ.
నా పేరు ఢిల్లీ వసంతరావు. నేను శెట్టిపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికయ్యాను. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి సభాముఖంగా ఉన్నటువంటి నా తోటి సర్పంచ్ అభ్యర్థులందరూ, ఉప సర్పంచులకి మరియు ఇక్కడ మీడియా మిత్రులకి, ఈ ఆదివాసీ సంఘ అధ్యక్షులు, నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము ప్రతిదీ మేము ప్రమాణ స్వీకారం రోజే మేము మా ఎంపీయూపీఎస్ స్కూల్ పాఠశాల సిబ్బందికి పిల్లల భవిష్యత్తు కోసం మేము ప్రతి ఒక్కరిని స్కూల్కు పంపే విధంగా తల్లిదండ్రులను మేము మా వంతు మేము బాధ్యత తీసుకుంటామని చెప్పడం జరిగింది. ప్లస్ ఇప్పుడు జరిగినటువంటి కార్యక్రమంలో ఆదివాసీ తరపున మీరు ఎటువంటి కార్యక్రమాలు కానీ, చట్టాల పరంగా కానీ, హక్కుల పరంగా కానీ పోరాటంలో భాగంగా మేము మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ ముగిస్తాం.
నా పేరు కల్తీ కృష్ణారావు అండి. దామర్తో గ్రామ పంచాయతీ ఏకగ్రీవం సర్పంచ్గా ఎన్నికయ్యాను. అంతేకాకుండా అంతకుముందు కూడా ఉమ్మడి సాయంపల్లి గ్రామ పంచాయతీకి ఎంపీటీసీ కూడా పనిచేసి ఉన్నాను.
నా పేరు తాటి పాపారావు, గుండాల గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ని. నేను ముఖ్యంగా ఏమంటే విషయం, ఆదివాసీలకి ముందడుగుగా ఖచ్చితంగా చేయూతనిస్తానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాను.
నా పేరు జోగ రాజేష్, పడగంగూడెం ఉప సర్పంచ్గా ఉన్నాను. ఇదే విధంగా ఆదివాసీ గ్రామ కమిటీల నుంచి గట్టిగా ఉంటేనే ఈ ఆదివాసీ సంఘాలు ముందుకు పోవడానికి అవకాశంగా ఉంటుందని నేను తెలియజేస్తున్నాను.
ఏ ఊరే? పేరు?
నా పేరు వట్టం కృష్ణయ్య, చెమ్మనిగూడెం గ్రామ పంచాయతీ. నేను ఉప సర్పంచ్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఆదివాసీ సంఘాలకు నేను మా ఉప సర్పంచ్ అయిన సుమలక్క గారు, నేను, మేము ఎప్పటికైనా మీ సహకారాలకు మేము ఎప్పటికీ మేము కట్టుబడి ఉంటాము. అదేవిధంగా మా స్కూళ్ళల్లో కానీ విద్యార్థులకి మంచి విద్యని అందించడానికి మేము నిరంతరం కృషి చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
నా పేరు ఎస్ఎం ప్రేమ్ సాగర్, రోలగడ్డ గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్.